Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈవినింగ్ బ్లాగ్ అనమాట, శనివారం రోజు వీడియో. అయితే నేను మీ ముందుకు ఒక మంచి స్టోరీతో వచ్చింది అనమాట. స్టోరీ చూడాలంటే ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుని పాపకైతే వేడినీళ్ళు కాబట్టి నేను పచ్చి పులుసు అయితే చేశానమాట. నేను మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను, చాలా బాగుంటుంది ఆలూ ఫ్రై కాంబినేషన్కి. అంతేకాదు ముద్దపప్పు కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను మార్నింగ్ వండిన రైస్ని, ఇంకా పాప ఉంది కాబట్టి ఎర్లీగానే రైస్ వండుతాను అనమాట. ఇంకా దాని మీద పెడితే ఏంటంటే హీట్ అవుతుందని చెప్పేసి పెట్టేశాను. తర్వాత ఇడ్లీ పిండి, ఇడ్లీకి మినపప్పు అయితే మిక్సీ పట్టాను. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాను అనమాట. ఇట్లా నానబెట్టుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి చాలా మృదువుగా సాఫ్ట్గా అయితే ఉంటాయి కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి నాకు తెలియక నేను అప్పటికప్పుడు అలా కలిపాను ఫ్రెండ్స్, అందుకనే ఇంకా చెప్తున్నాను అనమాట, నాలాగే ఎవరు ఉన్నారేమని చెప్పేసి. ఇంకా మా మరదలు వచ్చింది కదా, వస్తూ వస్తూ తన కోసం అయితే బొమ్మలు తెచ్చింది అనమాట, ఫ్రూట్స్వి. తర్వాత ఎలిఫెంట్ బొమ్మ ఒకటి తీసుకొచ్చింది. నాకంటే తనకి ఎక్కువగా తెలుసు, ఎందుకంటే ఫోన్లో చూపించి ఎక్కువగా వాడటం కంటే ఇలా ఫ్రూట్స్ నేమ్స్ చెప్తూ ఉంటే తన ఫోన్ జోలికి పోదని చెప్పేసి తెచ్చిందనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా, ఇంకా అందుకని మీకైతే షేర్ చేసుకున్నాను. ఇంకా నైట్ టైంలో అనమాట పాపకి ఫుల్ జలుబు చేసింది. ఆల్రెడీ పండుకుంది, కాకపోతే ఇంకా జలుబు గాలి ఆడక లేచి ఏడుస్తుంటే ఇంకా నేను మీద పండుకోబెట్టుకొని ఊపుతున్నాను అనమాట. చిన్నపిల్లలకు ఎప్పుడు మెడిసిన్ యూజ్ చేయకూడదు, ఎప్పుడైనా మనం సివియర్గా ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. ఇంక ఈసారి మాత్రం నేను సిరప్స్ ఏమీ వేయకుండా వాము కొంచెం కొబ్బరి నూనె కలిపి మాడుకు పెడితే జలుబు అనేది తగ్గుతుందన్నమాట. ఇది హోమ్ మేడ్ టిప్, ఒకసారి అయితే ట్రై చేయండి, రిలీఫ్ వస్తుంది. నేను మాత్రం ఎందుకని ఈసారి మెడిసిన్ వేయదలుచుకోలేదు. అయితే ఇంకా స్టోరీ చెప్తా అని చెప్పేసి స్టోరీ చెప్పలేదు ఏందనుకుంటున్నా, స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒక 24 ఏళ్ల బాబు తండ్రి ఇద్దరు ఒక ట్రైన్ జర్నీ చేస్తున్నారనమాట. అయితే కొడుకు ఆ చెట్లు వెనక్కి వెళ్తుంటే చూసి, నానా ఆ చెట్లన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి నానా అని చెప్పాడంట. ఆ పక్కన ఉన్న అప్పుడే కొత్త జంట, కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్ ఇద్దరు, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారంట. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత, నానా మేఘాలన్నీ చూడండి మనతో పాటే వస్తున్నాయని చెప్పాడంట. ఇంకా ఆ మ్యారేజ్ చేసుకున్న కపుల్స్ ఇద్దరికి కోపం వచ్చి, ఏంటండి మీ బాబు ఏది చెప్తా అలా నవ్వుతున్నారు, ఏదైనా హాస్పిటల్లో చూపించవచ్చు కదా అని అంటే, లేదండి మా బాబుని హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నాను, తనకి 23 ఏళ్ళ నుంచి కళ్ళు లేవు, ఈరోజే కళ్ళు వచ్చాయి అని చెప్పంగానే చాలా షాక్ అవుతారనమాట. ఎందుకు ఈ స్టోరీ చెప్పారంటే, ఎవరిని మనం జడ్జ్ చేయడానికి వీల్లేదనమాట. ఎవరి స్టామినా ఏంటో, ఎవరి స్థితిగతులు ఏంటో మనం తెలియకుండా ఒకరిని నిర్దాక్షిణ్యంగా మాట అంటాం అనమాట. అది మనం తెలుసుకోము, తెలుసుకోకుండానే మనం మాట్లాడుతూ ఉంటాం కదా. అందుకనే అయితే ఇంకా మీకు చెప్పాలి అనిపించింది. ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో తెలియదు. మనం ఓన్లీ ఒక 2 నిమిషాలు చూసి మనం వాళ్ళ గురించి అయితే మాట్లాడతాము. అలా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఓకేనా? మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీలో మన ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్లయితే, అంతేకాకుండా నా స్టోరీసే ఉంటాయి కాబట్టి ఈ స్టోరీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్.